హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఒక మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఈ స్వీట్ చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే లేయర్స్ లేయర్స్గా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో ఎంతో ఈజీగా ఈ స్వీట్ని మీరే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. మరి మన వీడియోని ఇంకెక్కడ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? Let's start. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 2 కప్స్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్వీట్ని మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మనకి బయట స్వీట్ షాప్లో కూడా మైదాతోనే చేస్తారు, అందుకోసం మైదానే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు అందులో సరిపడా సాల్ట్ని వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఆ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. వాటర్ని ఒకసారి వేసేసుకోకండి. ఒకసారి వేసుకోవడం వల్ల పిండి లూజ్గా అయిపోతుంది కదా. మనకి పిండి అనేది చపాతీ ముద్దలా కలుపుకోవాలి. వాటర్ని ఒకసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ లేయర్స్గా అలాగే పిండి సాఫ్ట్గా రావాలి అంటే మనం కరెక్ట్ కన్సిస్టెన్సీలో బాగా కలుపుకోవాలి. మనం ఎక్కువగా కలపడం వల్ల కూడా పిండి సాఫ్ట్గా అవుతుంది. వాటర్ని యాడ్ చేసేటప్పుడు పిండి ఏమాత్రం పలుచగైనా సరే కొద్దిగా పిండిని యాడ్ చేసుకుని కలుపుకోండి. ఆ విధంగా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, పిండిని ఆ విధంగా గట్టిగా కలుపుకోవడం వల్ల మనకి స్ట్రక్చర్ అనేది సరిపోతుంది. ఆ విధంగా పిండిని బాగా ఎక్కువసేపు కలుపుతూనే ఉండాలి. అలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలపడం వల్ల మన పిండి బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు అలా కలుపుకున్న పిండిని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకోవడం వల్ల పిండి మనకి బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, పిండి మనకి బాగా సెట్ అయి ఉంది. అలా కలిపి పెట్టుకున్న పిండిలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాల్స్లా చుట్టుకోవాలి. పిండిని అంతటిని కూడా కొద్ది కొద్దిగా తీసుకుని బాల్స్లా చుట్టుకుని ఉంచుకోవాలి. చూసారు కదా, మొత్తం అన్నీ ఆ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీలా ఒత్తుకోవాలి. మనం చపాతీలు ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో మొత్తం అన్నీ కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు బాగా మందంగా చేసుకోకూడదు, అన్నిటినీ కూడా మీడియంగా చేసుకుంటే సరిపోతుంది. అలా మనం ఎన్ని చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అన్నీ కూడా చేసుకున్న తర్వాత మొత్తం అన్నిటినీ కలిపి రోల్ చేసుకోవాలి. ఆ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత దానిపై ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. మనం లేయర్స్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దానిపై కొద్దిగా మైదాని తీసుకుని వేసుకోవాలి. మనం ఎన్ని చపాతీలు అయితే చేసుకున్నామో వాటన్నిటిని కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని చపాతీల పైన కూడా అలా ఆయిల్ని అప్లై చేసుకుంటూ కొద్దిగా మైదా పిండిని చల్లుకుంటూ మనం చేసుకున్న చపాతీలన్నింటినీ కూడా ఒకదానిపై ఒకటి అలా వేసుకోవాలి.
చూసారు కదా, మొత్తం అన్నీ ఆ విధంగా వేసుకున్న తర్వాత దాన్ని రోల్ చేసుకోవాలి. అలా రోల్ చేసేటప్పుడు పొడవుగా స్ప్రెడ్ చేస్తూ టైట్గా రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా చేసుకున్న తర్వాత చాక్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు అవి చిన్నగానే ఉంటాయి. మనం వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు అవి పెద్ద సైజులోకి వచ్చేస్తాయి. అందువల్ల మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం అన్నీ ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని చపాతీ కర్రతో స్ప్రెడ్ చేయాలి. మనం కాజాల్ని కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. కాకపోతే మనం ఇక్కడ కొద్దిగా డిఫరెంట్గా స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వాటిని ఆ విధంగా స్ప్రెడ్ చేస్తూ చేసుకోవాలి. వీటిని ప్రిపేర్ చేసిన తర్వాత లేయర్స్గా చాలా అందంగా ఉంటాయి. తినేటప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, అన్నీ కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం లైట్గానే స్ప్రెడ్ చేయాలి. వాటిపై బాగా ఒత్తిడిగా చేసినా కూడా మనకి లేయర్స్ అనేవి కలిసిపోతాయి. సో వాటిని లైట్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వాటి కోసం ముందుగా పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ 2 కప్పుల బెల్లానికి 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనకి బెల్లం పాకం రానవసరం లేదు, జస్ట్ లైట్గా చేత్తో పట్టుకుంటే వేలుకు జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి యాలకుల పౌడర్ని వేసుకున్నాను. పాకంలో ఒక చెక్క లెమన్ని పిండుకుంటున్నాను. లెమన్ అలా పిండుకోవడం వల్ల మన రెసిపీ ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా పాకం చెక్కబడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం వాటిని ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వకూడదండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయినప్పటికి వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆయిల్ బాగా ఎక్కువగా హీట్ అయినా కూడా అవి పైకి వేగిపోయినట్లు ఉంటాయి, కానీ లోపల సరిగ్గా వేగవు కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అలా దోరగా వేగినప్పటికీ ఒక్కొక్కటిగా తీసేసుకోవడమే. వాటిని ఆ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లైట్గా వేయించుకుని తీసేసుకోవడం వల్ల స్వీట్ అనేది మనకి సాగుతుందండి. సో అందువల్ల దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న వాటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. వాటన్నిటిని కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకంలో వేసుకోవాలి. వాటిని పాకంలో వేసే ముందు పాకం మనకి గోరువెచ్చగానే ఉండాలండి. అలాగే మనం ప్రిపేర్ చేసుకునే స్వీట్ వేడిగా ఉండాలి. అలా ఉంటేనే మనకి స్వీట్ అనేది బాగా పాకాన్ని పీల్చి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. పాకం మాత్రం బాగా వేడిగా ఉండకూడదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే వాటిని వేసుకోవాలి. వాటిని పాకంలో వేసుకున్న తర్వాత 2-3 అవర్స్ వరకు పాకంలో వదిలేసుకోవాలి. నేనైతే మీకు ఇక్కడ చేసిన వెంటనే చూపించేస్తున్నానండి. ఈ స్వీట్ని పాకంలో 2-3 అవర్స్ వదిలేసుకోండి. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు స్వీట్ తినాలి అనిపిస్తే ఎంతో టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ప్రాసెస్ కూడా ఎంత ఈజీగా ఉందో. మన ఇంటికి రిలేటివ్స్ ఎవరైనా వచ్చేటప్పుడు ఇలా స్వీట్ చేసి పెడితే ఎంతో టేస్టీగా ఉంటాయి స్వీట్స్. మరి టేస్టీ స్వీట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ మరెన్నో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి మీకు మా వీడియో నచ్చిందా? మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.